పై మనం ఒకసారి ఫస్ట్ బండారు దత్తాత్రేయ గారి దగ్గర సారీ బండారు రామ్మోహన్ గారి దగ్గరికి వెళ్దాం. రామ్మోహన్ గారు, ఈరోజు ప్రస్తుతం ఏదైతే చాలా చింతిస్తున్నామో ఒక ప్రేస్ట్ అక్కడ జరిగింది, అది ఎలా జరిగింది అనేది విషయం పక్కన పెడితే ఆ విషయం మాత్రం ఎలా జరిగింది అనే మాత్రం మీరు విశ్లేషించవలసి ఉన్నది. కాకపోతే దాన్ని మాత్రం ఏదైతే ఒక ప్రేస్ట్ ఒక మంచి సిన్సియర్ పరిచి చనిపోయాడో దాని మీద మేము హెచ్ ఫోర్ సైజ్ టీవీగా చింతిస్తాము. దాని విషయంపై మీరు ఏమి ఎలా స్పందిస్తారండి?
జమీల్ గారు, మీకు అట్లాగే మస్తాన్ రావు గారికి, ఫోర్ సైడ్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. న్యాయవాదిగా నేను దీన్ని సాంకేతికంగా మాత్రం చూస్తాను.
ఎగ్జాక్ట్లీ.
లోతుల్లోకి వెళ్తే, ఎందుకంటే అదిగో పులేంటి ఇదిగో తోక అనే రకమైతే కష్టం అవుతుంది. చర్చ మంచిదే, ప్రాణం పోయింది, రెండు ప్రాణం పోయింది. ఆ పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారికి ఒక రకంగా శ్రద్ధాంజలి కట్టించాలి అందరం కూడా. మన ఓటర్ టీవీ టీవీలో వారు అప్పుడప్పుడు కనపడుతుంటారు. వాడు ఏమనంటే మరి మంచి క్రిస్టియన్ మతం గురించి ప్రచారం చేస్తారు, ప్రసంగాలు ఇస్తుంటారు, మతం మత ప్రబోధ కూడా స్వభావంగా చెప్పాలంటే. కానీ ఇందులో నాకు మూడు నాలుగు అనుమానాలు ఉన్నాయి. అంటే నా ఉద్దేశం మొదలే బట్టగాల్చి మీదేసి జనసేన ఇప్పుడు ఒకదానికి ఒకదానికి మోకాటికి బోడగుండుకు మనం ముడికట్టుంటాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం గురించి, దక్షిణ భారతదేశ యాత్ర గురించి మనం మనం చాలా మాట్లాడినాం. ఆయన ఎట్లా యూటర్న్ తీసుకుంటున్నాడు ఏమిటి, అది రాజకీయం, అది వేరు. కానీ ఈ హత్యకు పవన్ కళ్యాణ్కి ఏమైనా సంబంధం ఉన్నదా అని పాస్టర్ లాగా నేను మాట్లాడలేదు. కానీ ఇక్కడ ఏంది మన కేఏ పాల్ లాగా నేను మాట్లాడలేదు.
Yeah
కానీ ఇలా మూడు అనుమానాలు వస్తున్నాయి. ఒకటేమో కొన్ని పత్రికల్లోనేమో ఆయన రాజమండ్రి దాకా మన విమానంలో వెళ్ళారని హైదరాబాద్ నుంచి, అక్కడి నుంచి బండి తీసుకొని బయలుదేరని ఒక మాట. మన కేఏ పాల్ గారేమో విజయవాడ దాకా వెళ్ళారు, విజయవాడ నుంచి బండి తీసుకొని వెళ్ళారు బావా అని అంటున్నారు. అంటే ఇంత ఆధునిక సాంకేతిక ఉన్న విజ్ఞానం ఉన్న సందర్భంలో ఆయనను సీసీ కెమెరాలో ట్రేస్ చేయడం పెద్ద సమస్య కాదు కదా అంటున్నాను.
ఎస్
అట్లాగే హైదరాబాద్ శత్రువులు ఉన్నారు. ఇప్పుడు గమత ఏంటంటే నేను చాలా యా ముప్పై నాలుగేళ్ళ అడ్వకేట్, ముప్పై నాలుగేళ్ల సర్వీస్ నాది. నేను చాలాసార్లు ఇటువంటి హత్య కేసుల్లో చాలా వరకు ఏం చేస్తారంటే డైరెక్ట్ మర్డర్ కాకుండా కోల్డ్ బ్లడ్ బ్లడ్ మర్డర్ అంటాం కదా, జనరల్గా ఏం చేస్తారంటే ఏదో వెంబడిస్తుంది, లారీ గుద్దేసిపోతుంది. సినిమాలో కూడా చూస్తుంటాం మనం.
yeah
కానీ గుద్దేసిన సందర్భంలో కూడా గుద్దేసిన వెహికల్ లేకుంటే టైర్ల గుర్తులో యాక్సిడెంట్ ప్లేస్ ఉంటది కదా, అది అఫెన్స్ ఎక్కడ జరిగిందో అది అక్కడ ఏమన్నా గుర్తులు ఉన్నాయి, వాటి గురించి పోలీసులను పట్టించుకున్నారు, చెరిపేశారు.
prima facie. Yeah
చాలా వరకు సీన్ ఆఫ్ అఫెన్స్ కేసు కేసులో చాలా కీలకమైంది జమీల్ గారు.
yes
అది పోలీసులు ఎంతవరకు దాన్ని రక్షించారు. జనరల్గా జరిగేది నాకు నాకు తెలిసిందంటే, జనరల్గా జరిగేది ఏంటంటే ఏదైనా సీన్ ఆఫ్ అఫెన్స్ ను చెదరగొట్టే ప్రయత్నం ఎక్కువ జరుగుతుంది చాలా వరకు. మనకు అక్కడ మొట్టమొదటి రక్షించాల్సింది అది. ఇక పాస్టర్ ప్రవీణ్ గురించి ఆయనకు శత్రువులు ఎవరైనా ఉన్నారా, ఉంటే ఎవరు ఉండొచ్చు, దీన్ని మతపరంగా మనం జత చేస్తుంది కరెక్ట్ కాదంటున్నాను. నా ఉద్దేశం ఏంటంటే బండి మీద పడితే గాయాలు అయితే పడితే కూడా అయితే, కానీ పడ్డారా లేకుంటే వెనక్కి గుద్దారా అనేది ఇప్పుడు పరిశీలన కదా.
yes
రాజమండ్రి దగ్గర మన హాస్పిటల్ దగ్గర మార్చురీలో ఇప్పటికి మృతదేహం ఉన్నది. చాలా మంది మీద ఎంక్వైరీ జరప జరపాలంటున్నారు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు పొద్దున్నే మనకు లైవ్ లా వారు చెప్పారు ఏమనంటే దీని మీద పూర్తి విచారణ జరిపిస్తాం, ఇందులో ఎవరు అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదని స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించారు. ఇట్లాంటి పరిస్థితులలో పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం గురించి మాట్లాడతారు, లేకుంటే మోడీ మాట్లాడతారు, లేకుంటే ఇంకెవరు మాట్లాడతారు కనుక వాళ్ళ మీద నెట్టివేయడానికైతే వీలు లేదని నేను అనుకుంటున్నాను.
Okay,
సరే, పవన్ కళ్యాణ్ అభిప్రాయాలు వేరుగా ఉండొచ్చు, కానీ ఈ హత్యకు దానికి ఏం సంబంధం? ఆయన పిఠాపురం ఎమ్మెల్యే, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి. ఇక్కడ జరిగే హత్యకు ఇంకోటి పోనీ మా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వారా అంటే కాదు, ఆయన హైదరాబాద్ తిరుమలగిరిలో ఉండేవాడు. మరి ఇక్కడ చుట్టూ ఎవరైనా దానికి వ్యతిరేకలు ఉండి వీళ్ళు ఎక్కడ అక్కడ ఏమైనా చేశారా అని చెప్పలేం కనుక పూర్తిగా పోలీస్ ఇన్వెస్టిగేషన్ వదిలిపెట్టాలంటున్నాను. యాజ్ యాజ్ అడ్వకేట్ గా ఏమంటున్నానంటే దీని మీద ఇప్పుడే మనం ఈ కోడిగుడ్డు మీద ఈకలు పీకి మా పవన్ కళ్యాణ్ ఇంకెవరున్నారు వెనక అనడము, లేకపోతే సనాతన ధర్మం గురించి ఆయన మాట్లాడుతారు, సనాతన ధర్మం గురించి ఇద్దరు మాట్లాడుతారు, ఆయన మాట్లాడుతారు, మరి చనిపోయిన పాస్టర్ కూడా మాట్లాడుతున్నారు కదా, మరి ఎవరికి ఎవరు శత్రువులు, ఎందుకు చంపుతారు అనే విషయం అర్థం చేసుకోవాలి. దీన్ని పూర్తిగా ప్యూర్లీ రాజకీయాలకు అతీతంగా, ముఖ్యంగా మతాలకు అతీతంగా ఆయన మర్డర్ మర్డరా లేకుంటే నిజమైన ప్రమాదమేనా, ప్రమాదం కాకపోతే మర్డర్ అంటే ఎవరు చేశారు, ఈ సీసీ కెమెరాలు ఇవన్నీ చూసి చేయొచ్చు. గతంలో మనకు కొన్ని స్పష్టంగా ఆధారాలు కనపడతాయి దీని మీద.
right,
ఉదాహరణకు మన ఒరిస్సా పాస్టర్ పాస్టర్ హత్య గతంలో చూసాం, చాలా పెద్ద ఎత్తున చర్చి మీద దాడి చేసి చూసాం, అది బహిరంగంగా జరిగింది.
yes yes yes
అది వాటి మీద నేను బాగా చాలా చాలా ప్రొటెస్ట్ కూడా చేశాను.
yeah yeah yeah
కానీ ఈ ఈ విషయంలో మాత్రం నేను మాట జారను. ఖచ్చితంగా దీన్ని పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేసి హత్య అంటే హత్యకు వెనుక ఉన్న కారణాలు ఏంది, ఎవరు కావచ్చు ఇన్వెస్టిగేషన్ చేయాలి తప్ప మనంతా మనం దీని మీద నిర్ణయం చేయడానికి కష్టమని నేను అనుకుంటున్నాను.
right, ఓకే రైట్. ఇదే విషయంపై మరొకసారి మనం మస్తాన్ రావు గారే మాట్లాడుతున్నాం, మనం చూద్దాం. మస్తాన్ రావు గారు, ఇప్పుడు